హాయ్ అండి, నేను మీ శైలు. ఇది వచ్చేసి మా అమ్మ వాళ్ళ డాగ్ అనమాట. షీరో దీని పేరు. ఇది
ఇది డాష్ జాతికి చెందిన డాగ్.
నా డాగ్ అనమాట. అయితే ఇది ఇంతే సైజు ఉంటుంది. దీని వయసు ఎంత పెరిగినా కానీ ఇది హైట్ అవ్వడం కానీ అలా ఏమీ ఉండదు. ఇది ఇలా చిన్నగానే ఉంటుంది అనమాట. అయితే దీనికి ఎలా వచ్చినాయో తెలియదండి. మొత్తం పురుగులు ఒంటిపైనో ఏదో అంటారు కదా, పెద్ద పెద్దగా ఉన్నాయి. అవి అయితే దీనికంటూ వచ్చేసినాయి అనమాట. దీనికి ఎలా ఎన్నిసార్లు క్లీన్ చేసినా కానీ అవి అలా వస్తూనే ఉంటున్నాయి. అయితే ఇంకా మా అన్నయ్య ఏం చేశాడంటే దానికి ఏదో మందు తీసుకుని వచ్చాడండి. దానికి ముక్కుకి మాత్రం నోటికి ముక్కుకి తగలకూడదు, తగిలితే చచ్చిపోతుంది, అన్ని జాగ్రత్తలు తీసుకుని మందు రాయాలన్నారంట. ఎన్నో ప్రయత్నాలు చేసిన తర్వాత లాస్ట్గా ఇదైతే చేద్దామని చెప్పేసి తీసుకుని వచ్చాడనమాట. అయితే ముందు దీనికి మాస్క్ అన్నది కట్టాము. మొత్తం కాళ్ళతోటి లాగేసుకుని పీకేసింది. తర్వాత మళ్ళీ వేరే క్లాత్ తోటి దేనితోటో చుట్టాడు, అది కూడా లాగేసింది. బుట్ట లాంటిది ఏదో తీసుకుని వచ్చి పెట్టాడు. ఇదేమో చిన్ని మూత దీనిది పొడుగ్గా ఉంది, అదేమో బుట్ట కూడా లాగేస్తుంది అనమాట. అస్సలు వీలుగా ఉండట్లేదు. లాస్ట్కి ఏం చేశాడంటే లెగ్గిన్ ప్యాంట్ ఉంటుంది కదండి గర్ల్స్ది, దాన్ని కట్ చేసి స్ట్రాంగ్గా కుట్టేసి కింద కూడా ఒక తాడేసి కట్టి మళ్ళీ తలకు కూడా ఇలా మొత్తం చుట్టేశాడు. ఇది కూడా 2-3 సార్లు లాగేసుకుంది. కానీ వాటిలన్నిటి మీద ఇది కొంచెం బెటర్గా ఉందని చెప్పేసి ఈ విధంగా అయితే కట్టాడనమాట. కట్టాడు. కట్టిన తర్వాత ఇలాగ గ్లౌజ్ అన్నది వేసుకుని చేతికి దాన్ని బెల్ట్ తీస్తే అది చూడండి ఎలా పారిపోతుందో. అయితే ఇలా గ్లౌజ్ అన్నది వేసుకుని మొత్తం దానికి ఇలా వాటర్ లాగా ఉన్నదంతా రాసేసాడు అనమాట. ఇది వచ్చేసి కిరోసిన్ స్మెల్, అలాగే ఏంట్రూమ్ స్మెల్, అలాగా చేలో వేసి మందులు స్మెల్ లాగా వస్తుందన్నమాట. దీనికి ఇలా రాసిన తర్వాత మరి దీనికి దురద తగ్గిందో లేకపోతే మంట వచ్చిందో ఏమో తెలియదు కానీ అండి, చాలా కామ్ అయిపోయింది. కామ్గా పడుకుంది. మేము అనుకున్నాము అస్తమాను పాపం గోక్కుంటా అలా ఉండేది కదా, దీనికి ఏం దురదగిన ఏమన్నా తగ్గిందేమో అని చెప్పేసి అనుకున్నాము. చూసారు ఎన్ని పురుగులో చెప్పలేము అసలు, ఇంకా చాలా పురుగులు అనమాట. ఒక కుక్కకి ఇంత దారుణంగా పడతాయి అని చెప్పేసి నాకు దీన్ని చూసిన తర్వాత అర్థమయ్యింది. అయితే చూసారా చాలా పురుగులు ఇలా ముందంతా కూడా రాస్తున్నారు, చెవుల దగ్గర, దాని స్కిన్కి మొత్తం అన్ని చోట్ల పట్టేసినాయి పురుగులు. అలా అని చెప్పేసి దాన్ని వదులుకోలేము, ఎందుకంటే అది చూపించే ప్రేమ అటువంటిది అనమాట. చక్కగా చాలా ప్రేమ చూపిస్తుంది, పిలిచిన వెంటనే పరిగెట్టుకుని వస్తుంది, ఏదైనా అంటే తల అటు ఇటు తిప్పి చూస్తుంది, పద అంటే వెళ్తుంది, అలాగా ఏది చెప్పినా సరే చేస్తుంది. అది చాలా ప్రేమ చూపిస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఎవరైనా ఒకళ్ళు ఇంటికి వెళ్ళి కూర్చున్నాం అనుకో, మనం వచ్చే వరకు పాపం అక్కడే వెయిట్ చేస్తుంది, అంత ప్రేమ చూపిస్తుంది. ఇది వదులుకోలేక ఇంకా దీన్ని చాలామంది వదిలేయండి బాబు ఇలా పట్టిందంటే దీనికి ఇంకా వదలలేక ఇలాగ మా అమ్మ మా అన్నయ్య అయితే ఇలా చేస్తున్నారనమాట. ఇదంతా కూడా ముందంతా కూడా శుభ్రంగా రాసేస్తున్నారు, మెడ దగ్గర గీని అలాగా రాస్తున్నారనమాట. మరి చూడాలి ఎంతవరకు తగ్గుతాయి ఏంటి అన్నది. ఇది పుట్టినప్పటి నుంచి కూడా అలాగే పట్టేస్తున్నాయి అంటండి ఈ పేలు అన్నవి.
మరి ఎందుకో ఏంటో తెలియదు. ఒంటినే పుడుతున్నాయి అంటున్నారు కొంతమంది, కొంతమంది ఏమో లేదు ఇది ఎక్కడో తిరిగేసింది అంటున్నారు. కానీ నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను నేను, నా చిన్నప్పటి నుంచి అంటున్నాను, దీని చిన్నప్పటి నుంచి చూస్తున్నాను నేను. ఇది పుట్టినప్పటి నుంచి కూడా ఇలాగే పురుగులు అన్నవి పట్టేస్తున్నాయి దీనికి. ఎంత క్లీన్ చేస్తారోనండి, వారానికి 2-3 సార్లు ఖచ్చితంగా దీనికి శుభ్రంగా నీళ్ళు అన్నది వేస్తారు. అయినా సరే నీళ్ళు వేసిన ప్రతిసారి ఆ పురుగులన్నీ తీసేస్తారు పాపం, కానీ మళ్ళీ మళ్ళీ వచ్చేస్తున్నాయి అన్నమాట. ఇవి ఒక వారం నుంచి దీన్ని ఇంకా తీయలేదంట, అసలు చూద్దాం దీని పరిస్థితి ఏంటన్నది. అయితే ఫుల్గా వచ్చేసినాయి, మరి చూడాలి ఎలా ఉంటుంది ఏంటన్నది. నేను ఈవినింగ్ వరకు ఉండి మా అమ్మవారి ఇంటి దగ్గర వచ్చేసానండి. అయితే తర్వాత ఫోన్ చేసి అడిగిన ఆ పురుగులన్నీ ఉన్నాయా లేదా అని చెప్పేసి. ఇవంట ఇది రాసిన అరగంటకి స్నానం చేయించేయాలంట. మా వాళ్ళేమో ఇంచుమించు 2 గంటల పైనే ఉంచేశారు. అయితే ఉంచేసి తర్వాత స్నానం చేయించినప్పుడు ఏం చేశారంటే ఇలాగ షాంపూ పెట్టి చేపిస్తుంటే మొత్తం పురుగులన్నీ రాలిపోయినాయి అంటండి. చాలా పురుగులు రాలిపోయినాయి అంట. అసలు ఎలాంటి ఇబ్బంది లేకుండా అవి చచ్చిపోయి ఇలా రాలిపోయినాయి అంట. అయితే ఈ విధంగా అయితే ఉంది. మరి మళ్ళీ పుడితే గనక ఏం చేయాలి ఇప్పుడు తెలిసిపోద్దిలేండి. ఇంకా దీనికే పుట్టినాయా, ఇది ఎక్కడైనా అంటించుకుని వచ్చిందా, దీని ఒంటినే పుట్టినాయా అన్నది ఇప్పుడు తెలుస్తుంది అనుకుంటున్నాము. మొత్తం రాలిపోయినాయి అంట. అయితే చూసారా డాగ్ మీద ఉన్న ప్రేమ ఇలా ఉంటుంది. చాలామంది బ్యాడ్ కామెంట్స్ పెడుతూ ఉంటారు డాగ్స్ని, అవి దగ్గరకు వచ్చినా కానీ అవి మనల్ని ఏం చేయదు, మనం ఏం చేయకుండానే మనం ఏమన్నా చేస్తేనే అవి తిరగబడతాయి. చాలామంది బ్యాడ్ కామెంట్స్ అవి ఇవి పెడతా ఉంటారు. అటువంటివి మానేసేయండి, కుక్కలను కొట్టడం కానీ అవి కానీ ఇవి కానీ. ఇవే చాలా ప్రేమ చూపిస్తూ ఉంటాయి. చూసారా అది ఎలా రాయిపించుకుంటుందో పాపం, మూతికి అదంతా పెట్టేసినా కానీ కామ్గా ఉంది. ఎంత ప్రేమగా చూస్తారో దీన్ని వాళ్ళు. చూడాలి మరి ఇంకా ఎలా ఉంటుందో ఏంటో. మీకు ఏమన్నా మందు గురించి ఏమన్నా తెలిస్తే కనుక, ఈ పురుగుల గురించి దీని పోవడానికి మందు ఏమన్నా తెలిస్తే ప్లీజ్ ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే నేను మీ శైలుని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి వీడియోని. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూసారు కదా ఈ విధంగా అయితే మొత్తం పురుగులు అయితే రాలినాయి అంట. నేను లేను కదండి. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు షీరోనైతే నేను మీకు చూపిస్తాను.